Welcome to daily wear sarees. ఇవి వచ్చేసి మనకి kalankari design Georgette sarees అండి. ఇవి ప్యూర్ Georgette sarees. మనకి ఇది ఆన్లైన్లో చాలా trendy గా నడుస్తుందండి ఈ డిజైను. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా ఉంటుందన్నమాట. శారీ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి, చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి ఇది. ఇది చూడండి, ఎలిఫెంట్స్ ఇలా వచ్చేసి మోడల్ అనేది చాలా బాగుంటుందండి. ఇది ఫ్రాక్సీ కూడా చాలా బాగుంటుందండి ప్యాటర్ను. దీంట్లో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇదనమాట, ఇలా వస్తుంది ఇది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. శారీ మొత్తం చాలా సాఫ్ట్గా ఉంటుంది, మనకి కట్టుకుంటే మాత్రం చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది. బట్ట కూడా చూడండి చాలా మెత్తగా ఉంది బట్ట. దీంట్లో నెక్స్ట్ వన్ ఇదనమాట. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది మనకు. చాలా మంచిగా ట్రెండింగ్ అవుతుందండి ఇప్పుడు ఇది మోడలు. ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చి చిన్న చిన్న ఎలిఫెంట్స్ వచ్చాయండి దీంట్లో. దీనికి పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకు ఇలా వస్తుందండి బ్లౌజు. శారీ మొత్తం ఇలా ఉంటుంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ అండి ఇది. నెక్స్ట్ కలర్ అండి ఇది. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. దీనికి బ్లౌజ్ అండి ఇది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. మనకి శారీ మొత్తం ఇలా ఉంటుంది. ప్యూర్ జార్జెట్ అండి ఇది. ఆన్లైన్లో చాలా trendy గా నడుస్తుందండి ఈ మోడలు. ప్యూర్ జార్జెట్ చాలా బాగుంటుంది. ఫ్రాక్సీ కూడా చాలా బాగుంటుందండి. Please like and subscribe my channel.